భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుండి కూడా వెనకబడిన తరగతుల గురించి, వారి పైన జరుగుతున్న వివక్ష గురించి, దాడుల గురించి, మహిళల పైన ఉన్న వివక్ష గురించి పూలే దంపతులు లాంటి వాళ్ళు పోరాటం చేస్తే పంతొమ్మిది వందల కాలంలో వాటిని అమలు చేసిన ఘనత శ్రీ సాహు మహారాజ్ గారిని మనము చెప్పుకోవాలి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల రెండులో ఈ సమాజంలో, ఈ దేశంలో వివక్షకు, అణచివేతకు గురవుతున్న వర్గాలకు, కులాలకు ప్రత్యేక రిజర్వేషన్లు మొట్టమొదటిసారిగా తీసుకొని వచ్చి చరిత్ర సృష్టించిన సాహు మహారాజు గారు తీసుకున్న అనేక నిర్ణయాలు ఆ తర్వాత కాలంలో స్వాతంత్రానికి ముందు కావచ్చు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కావచ్చు, ఆనాటి సంస్థానాధీశులు, ఆ తర్వాత ప్రభుత్వాలు పాటించాయనే విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. మొట్టమొదటిసారిగా సాహు మహారాజు గారు పంతొమ్మిది వందల రెండులో రిజర్వేషన్లు అమలు చేస్తే వెనుకబడిన తరగతుల వాళ్లకు దీన్ని ఆదర్శంగా తీసుకొని పంతొమ్మిది వందల ఎనిమిదిలో మైసూరు సంస్థానంలో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మద్రాసు సంస్థానంలో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో జైపూర్ సంస్థానంలో వెనుకబడిన తరగతుల వాళ్ళ కోసము రిజర్వేషన్లు అమలు చేయడం జరిగింది. అదేవిధంగా స్వతంత్రం రాకముందే కూడా కుల వివక్షకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఏదైతే సమాజంలో ఉన్న అసమానతలు తొలగించడం కోసం సాహు మహారాజు గారు అనేక రకాలుగా కృషి చేశారు, నిర్ణయాలు తీసుకున్నారు, చట్టాలు చేశారు. స్వాతంత్రం తర్వాత భారత ప్రభుత్వం తీసుకున్న అనేక నిర్ణయాలలో ఆయన స్ఫూర్తి ఉంది. అదేవిధంగా భారత రాజ్యాంగ పితామహులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే అప్పట్లో నడిపించిన పత్రికలకు కావచ్చు, ఆయన విద్యాభ్యాసానికి కావచ్చు, అనేక రకాలుగా సాహు మహారాజు గారు సహాయ సహకారాలు అందించారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాంటి మహనీయుని జయంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బీసీ చైతన్య వేదిక కార్యవర్గాన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు స్వతంత్రం రాకముందు నుండి కూడా బీసీలు, వెనుకబడిన తరగతులు, వెనుకబడిన కులాలు అనేక రకాలుగా సమాజంలో వివక్షను ఎదుర్కొంటున్నారు, అభివృద్ధికి చెందలేకపోతున్నారు, దాడులు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఆనాడు గుర్తించి ఎంతో మంది పెద్దలు బీసీల అభివృద్ధి కోసము, రిజర్వేషన్ల కోసము తోడ్పాటునందిస్తే, మన దురదృష్టం ఏంటంటే స్వతంత్రం తర్వాత ఈరోజు అలాంటి గుర్తింపు లేక ఇప్పటికీ కూడా బీసీల అభివృద్ధి కోసము, రిజర్వేషన్ల కోసము, హక్కుల కోసము మనం పోరాడుతున్నామంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆనాడు సమాజంలో వెనుకబడిన దళితులతో పాటు బీసీలకు కూడా గుర్తించి ఆనాడే బీసీలకు రిజర్వేషన్లు కల్పించినట్టయితే ఈ రోజు బీసీలు ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఇలాంటి దుస్థితి బీసీలకు పట్టేది కాదనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి.